హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో బేబీ కార్న్ తోటి బజ్జీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. వీటిని బజ్జీలైనా అనొచ్చు, లేదా బేబీ కార్న్ 65 అయినా అనొచ్చు. వర్షాకాలంలో ఇలా వేడివేడిగా చేసి పెట్టండి, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి రెసిపీ కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ మీద గిన్నెతో నీళ్ళను వేడి చేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ ఉప్పును వేసుకుని ఒకసారి కలుపుకుని ఈ నీళ్లను మరిగించుకోవాలి. ఈ బేబీకార్న్ 65ని ప్రిపేర్ చేయడం కోసం నేను ఇక్కడ 200 గ్రాముల బేబీకార్న్ తీసుకున్నానండి. బేబీకార్న్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు అందులోకి బేబీకార్న్ వేసుకుని 2 లేదా 3 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మరి ఎక్కువసేపు ఉడికించినట్లయితే ఈ బేబీకార్న్ విరిగిపోతాయండి. 2 లేదా 3 నిమిషాల పాటు ఉడికించుకుంటే విరిగిపోకుండా రెసిపీ చేసుకోవడానికి వీలుగా ఉండేటట్లుగా సరిపడ సాఫ్ట్గా ఉడుకుతాయి. ఇలా ఉడికించుకున్న ఈ బేబీకార్న్ని వాటర్లో నుంచి సెపరేట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. బేబీకార్న్ని ఉడికించిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా సాఫ్ట్గా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు టూత్ పిక్స్ని తీసుకుని ఉడికించుకున్న ఈ బేబీకార్న్లోకి టూత్ పిక్స్ని పెట్టుకోవాలి. చాలా ఈజీగా పెట్టుకోవచ్చండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీరు వద్దు అనుకుంటే టూత్ పిక్స్ని పెట్టుకోకుండానే చేసుకోవచ్చు. బేబీకార్న్ని ఆల్రెడీ ఉడికించి తీసుకున్నాం కాబట్టి చాలా ఈజీగానే ఈ టూత్ పిక్స్ని పెట్టుకోవచ్చు. 200 గ్రాముల బేబీకార్న్ తీసుకుంటే నాకు 16 పీసుల వరకు వచ్చాయండి. ఇలాగే అన్నిటికీ టూత్ పిక్స్ని పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ని తీసుకుని అందులోకి పావు కప్పు వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. మరొక పావు కప్పు కార్న్ఫ్లోర్ని కూడా వేసుకోవాలి. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా పొడులన్నీ కూడా బియ్యం పిండి కార్న్ఫ్లోర్లోకి బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బేబీ కార్న్ని పిండిలోకి వేసుకుని ఈ పొడి పిండిని బేబీకార్న్కి పట్టించుకోవాలి. బేబీకార్న్ కొంచెం తడిగానే ఉంటాయి కాబట్టి పిండిని బాగానే పట్టుకుంటాయి. ఇప్పుడు వీటిని పిండిలోంచి తీసుకుని ఒక స్ట్రైనర్లోకి వేసుకుని ఎక్స్ట్రా పిండిని జల్లించి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన అన్ని స్వీట్ కార్న్ని కూడా పిండిని పట్టించుకుని స్ట్రైనర్లో వేసుకుని ఎక్స్ట్రా పిండి అంతటిని కూడా జల్లించి తీసుకోవాలి. మొత్తం అన్నిటికీ పిండిని పట్టించుకుని జల్లించుకున్న తర్వాత వాటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ మిగిలిన పిండిలోకి కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ పిండిని ఎక్కడ ఉండలు లేకుండా ముందు గట్టిగా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా గట్టిగా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేయడం కోసం మరికొద్దిగా నీళ్లు వేసుకుని పిండిని కలుపుకోవాలి.
మిరపకాయ బజ్జీలకి పిండిని ఎలా అయితే కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీలోకి కలుపుకుంటే సరిపోతుంది. అలాగే నేను బియ్యం పిండి, కార్న్ఫ్లోర్ ఉపయోగించాను కదండి. మిరపకాయ బజ్జీలకి శనగపిండి, కొద్దిగా బియ్యం పిండి వేసి చేసుకుంటాం కదా, అలా అయినా సరే చేసుకోవచ్చు. పిండిని కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం పొడవుగా ఉండే గ్లాసుని తీసుకుని అందులోకి ఈ కలుపుకున్న పిండిని వేసుకోవాలి. ఇలా గ్లాస్లోకి పిండి మొత్తాన్ని వేసుకుని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బేబీకార్న్ తీసుకుని గ్లాస్లో పూర్తిగా పిండి పట్టేటట్లుగా డిప్ చేసుకుని వేడివేడి నూనెలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. గ్లాస్లో పిండిని వేసుకుని డిప్ చేసుకుని పట్టించుకోవడం వలన తక్కువ పిండితోనే ఎక్కువ బజ్జీలను వేసుకోవచ్చు. అలాగే ఇవి ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఒకదానికొకటి అతుక్కునే అవకాశం ఉంటుందండి. ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ వేసి ఫ్రై చేయకుండా కొన్ని కొన్నిటిని మాత్రమే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇవి చాలా తొందరగా ఫ్రై అయిపోతాయండి. నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచి రంగు వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బియ్యం పిండి వేసిన కారణంగా ఇవి ఏమాత్రం ఆయిల్ పీల్చవండి. టూత్ పిక్స్ ఆప్షనల్ అని చెప్పాను కదండి. టూత్ పిక్స్ ఉపయోగించినట్లయితే పిండిని డిప్ చేసుకునేటప్పుడు ఆయిల్లో వేసుకునేటప్పుడు కూడా కొంచెం వీలుగా ఉంటుంది. ఇలాగే అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకునే ముందు పైన కొద్దిగా చాట్ మసాలాను స్ప్రింకిల్ చేసుకుని మీకు నచ్చిన డిప్ తోటి సర్వ్ చేసుకున్నట్లయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే సర్వ్ చేసుకునే ముందు మర్చిపోకుండా టూత్ పిక్స్ని తీసేసుకుని సర్వ్ చేసుకోండి. వర్షాకాలంలో ఇలా వేడివేడిగా క్రిస్పీగా చేసి పెట్టండి. పిల్లల నుంచి పెద్దల దాకా అందరూ కూడా ఇష్టంగా తింటారు. ఈసారి బేబీకార్న్ తీసుకొచ్చినప్పుడు ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.